అయ్యా చూడండి మీకు ఎలా మూడిందో. ఒకవైపు ఏమో చిచ్చర పిడుగులాంటి ఆఫీసర్ వచ్చింది, ఇంట్లోనేమో ప్రతిపక్షం తయారైంది, వీధిలో విలేకరు చంద్రగాడు మీ మీద తీవ్రంగా రాసేస్తున్నాడు. ఈ దరిద్రాలని మీరు తట్టుకోగలరా?
ఈ నన్ను కన్ఫ్యూజన్ చేసేస్తున్నాడు రా బాబు. ఈ నా బ్రెయిన్ ఉప్పు కారం వేసుకుని తినేస్తున్నాడు రా నాయన.
అది కాదండి, నేను అనుకున్నది పూర్తిగా చెప్పలేదు, నన్ను చెప్పనివ్వండి.
ఈయన తీసుకెళ్ళండి రా బాబు, ఈయన తీసుకెళ్ళండి రో. ఈయన నా నరాలు కొరికేస్తున్నాడు రా బాబు, ఈయన తీసుకెళ్ళండి రో, ఈయన తీసుకెళ్ళండి.
అదే పోనీ.
ఆడదాలా రెచ్చిపోతుంటే కింద పైన మూసుకొని కూర్చున్నా.
అది కాదు సార్, ఈ కేసు పోలీసులకు అప్పగించి ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదు. సిబిఐ, అందులోనూ మిస్ విజయ్ డీల్ చేయడం చాలా కష్టం. She very powerful lady.
ఆ పూనం సింగ్ వెంటనే బయటకు రావాలి, లేదా ఆ బొక్కలోనే కుక్కుడు పేరే ఉండాలి.
మీరు అనవసరంగా కంగారు పడకండి, నేను అన్ని చూసుకుంటానుగా.
దాని సంగతి నువ్వు చూడకపోతే నీ సంగతి నేను చూడాల్సి ఉంటుంది.
అయ్యా మీరు చంపేయండి పొడిసేయండి అని ఫోన్లో కమిట్ అయితే అందరి ఈ మధ్య ఫోన్లు ట్యాప్ చేస్తున్నారంట. మీరు బొక్కలో పడ్డారనుకోండి, బ్రహ్మదేవుడు కూడా మిమ్మల్ని బయటకు లాగలేడు.
అమ్మా
అప్పుడు హిట్లరు కాదు చాణక్యుడు కాదు, బుట్టు అయిపోద్ది మీ పరిస్థితి.
అయ్యి బాబోయ్, నన్ను కన్ఫ్యూజన్ చేసేస్తా.
ఛీ ఊరుకోండి, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయటం లేదు. నన్నేం బయటకు పంపక్కర్లేదు, నా కాళ్ళలోనే నేనే బయటకు వెళ్ళిపోతాను.
ఈడు చెప్పింది కరెక్టే, ఏది డైరెక్ట్గా కమిట్ అవ్వకూడదు. ఓన్లీ రూల్ చేత అడిగిస్తే పోద్ది. అడగండి.
Attention please. Number 605 4 Secunderabad Express arrival at platform number 5. ప్రయాణికులకు గమనిక,
సీతమోడు శ్రీరామ, ఎప్పుడు బయలుదేరింది ఇప్పుడు వచ్చింది. పోలే మొత్తానికి వచ్చింది. అబ్బా దిగండి, ఆ చంటిదాన్ని బుజ్జిదాన్ని దింపండి. మీ వాలకం చూస్తుంటే మిమ్మల్ని కూడా సంకటేసుకోవాలా ఉంది. అబ్బా దిగండి.
వస్తున్నా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, చింతగుత్తుల్లా పిల్లల్ని కన్నా మళ్ళీ చేతిలో చింతకాయ. వీళ్ళనే దింపనా సామాన దింపనా?
సీతమ్మడు శ్రీరామ, మన పిల్లల్ని మనం దింపుకోకపోతే పక్క పెట్టోళ్ళు దింపుతారా ఏంటి?
సరే తీసుకో. ఆహా, ఏయ్ నవ్వుతావేంటి? శాంతి శాంతి, ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు?
పిల్లలు. సీతమ్మడు శ్రీరామ.
శాంతి, పిల్లలు పిచ్చిది పిల్లలు లేని పిచ్చిది అని అన్ని ఊళ్ళలో అనిపించుకున్నట్టు ఈ ఊళ్ళో కూడా అనిపించుకోకు. చూడు, మనకి ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేలోగా నీ ఊహలన్నీ నిజమవుతాయి, మనకి బాబు పుడతాడు. ష్యూర్.
అలా అయితే మీ నోట్లో చక్కెర పోసి వెంకటేశ్వర స్వామికి మీ తల నీలాలు ఇస్తానే.
ఏంటి నావా? సర్లే పద.
శాంతి, ఏంటిదంతా?
వెనకరండి, వెళ్ళండి, బూట్కాలతో వచ్చేస్తారే.
ఎందుకు సీరియస్గా ఉందని ఎందుకు ఫోన్ చేశా?
సీరియస్గా ఉంటాను, గీరియస్గా ఉంటాను, లేకపోతే ఏమిటండి? పూజకు 9ంటికి వస్తా అన్నారు, ఇప్పుడు 1 గంట అయింది. చూడండి, పేరెంట్ వాళ్ళంతా తోటకూర కాడలో ఎలా వాడిపోయారో. దేవుడేమో ఆకలితో మలమల్లాడిపోతున్నాడు. అందుకే ఫోన్ చేశాను. తప్ప బట్టలు మార్చుకురండి, టైం అవుతోంది. సీతమోడు శ్రీరామ,
వెళ్ళు బాబు, తొందరగా వెళ్ళి బట్టలు మార్చుకొని రా బాబు. ఇంటికి వెళ్ళాలి, వంట చేసుకోవాలి బాబు, పిల్లలకి స్కూల్
వెళ్ళండి. అయ్యయ్యో,
ఓకే సెక్షన్ లేదు కానీ ఈ పూజలు చేసే వాళ్ళని లాకప్లో పడేయాలి.
క్యారేజీలు పంపించాలి.
ఏంటి దొరికాడా? గుడ్, వాడిని సెల్లో వేయండి. నేను 5 minutesలో వచ్చేస్తాను. వచ్చిన తర్వాత ఇంట్రాగేట్ చేస్తాను. ఓకే? ఏ ఇవ్వు ఇవ్వు.
ఇంకో 2 గంటల వరకు ఎవరు మాట్లాడకండి. ఇవ్వను.
మీరిద్దరూ గత జన్మలో గంధర్వ పక్షులు. మీరు సంజీవిని గుళికలు పట్టుకుని సరససల్లాపాలాడుకుని వెడుతూ ఉన్న సమయంలో ఆ సంజీవిని గుళిక ఒక కాకిగూడి మీద జారిపడి దాని గుడ్లన్నీ పగిలిపోయాయి. ఆ కాకి మనసు క్షోభిల్లి మీరు వచ్చే జన్మలో దంపతులుగా పుట్టి మీకు సంతానం కలగకుండా ఉండుగాక అని శపించింది. ఆ కాకి హృదయ శాంతి కోసం శాప నివారణార్థం ఈ వ్రతం చేస్తున్నాం.
ఏ శాంతి, ఏంటిది చిన్నపిల్లల ఊరుకు.
ఇదే లేటెస్ట్ వ్రతం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతే సుముహూర్తో.
చూడు, పూజ వెంటనే అయిపో, లేకపోతే పోతావు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి రాజా సార్వభౌమాయ మంగళం వేద వేదాంత.
అమ్మో అమ్మో, కోడలి పిల్ల అప్పుడే పూజలు పునస్కారాలు మొదలు పెట్టేసింది. ఇల్లు గుల్ల చేసేస్తుంది. వచ్చి 2 రోజులైనా కాలేదు, అప్పుడే ఇంతమంది పేరంటాళ్ళ.
పెట్టారేంటి? రైకుల గుడ్డ కూడా పెడతారనుకున్నాను.
చీరలు కూడా పెడతాం, కొంప కూడా రాసిస్తాం. తేరగా వస్తే ఇల్లు కూడా చెంగును ముడేసుకుంటారు. పొర తలుపులు, నువ్వు రారా.
ఉండవే వాళ్ళప్ప, పప్పు గుత్తి కనపడటం లేదే. రైల్లోంచి నువ్వే తీసావు కదా, అది మామూలు గుత్తి కాదే. మా తాత ముత్తాతల నుంచి పప్పులో తిప్పి తిప్పి అలసిపోయిన గుత్తి.
ఓయ్ డబ్బులు
ఏమిటా దెబ్బా? ఇదిగో.
లాల్చీ చాలా బాగుంది.
ఏయ్, ఎలిక్కి పెత్తనం వేస్తే ఏనుగు కితకితలు పెట్టినట్టు లాల్చి బాగుందని చెప్పి చిల్లరకుండా పోతావే. ఇయ్యి
ఇదిగో.
పో, తుండుగుడ్డ బాగుంది.
ఏంటమ్మా వారం పోయాక వస్తానన్నావుగా?
ఏరా, నే రావడం నీకు కంగారుగా ఉందా? కొత్త ఇల్లు కొత్త సంసారం ఎలా ఉందో చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదు.
కొంచెం ముందు వచ్చుంటే పూజకి అందుకుని ఉండేవారు అత్తయ్య.
చూసాంలే అమ్మా నీ సంబడం. పెళ్ళై 3 సంవత్సరాలైనా రాని కడుపు కాయ కాసేయడానికి ఇదేమైనా దశరథుడి యాగమా? యజ్ఞపురుషుడు పాయసం తెచ్చిస్తాడా ఈవిడి గారికి?
రాడే నా అబ్బా, ఏమిటా మూడు సరసం? ఎందుకే ఓలప్ప లబలబలాడిపోతావు? నన్ను దత్తత చేసుకుని ఓ రేవటలాంటి పిల్లల్ని కట్టేసావనుకో. అబ్బా ఏంటి బాబు సిగ్గేస్తుంది. ఏడా తిరగకుండా ఏడుగురు పిల్లల్ని మన నల్లకుక్కలా ఏని పెట్టాను.
నువ్వుండ్రా. ఒరేయ్, అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలని నేను ముందే చెప్తున్నాను. ఎవరేమనుకున్నా సరే నా వంశం నాకు ముఖ్యం. ఒక్క సంవత్సరం ఆగుతాను, ఆ తరువాత నా మేనకోడల సంగతి నువ్వే ఆలోచించాలి. ముందే నేను చెప్పినట్టు దాన్ని చేసుకునుంటే బావుండేది.
దాన్ని పెళ్లి చేసుకున్నావనుకో, సూది దారలాగా చుక్కా చంద్రుల్లాగా ఉంటారు. గోడ మీద బల్లి మంచం మీద నల్లి ఒకే చోట ఉండిపోకూడదు. ఏటిల కాలం ఈ గొడ్డు ముద్దాన్ని పట్టుకుని ఉండిపోతావా ఏమిటి?
ఏయ్ లోపలికి వెళ్ళు.
నాకెందులే బాబు, నా ఎసరు నేను చూసుకుంటాను. ఆజ్ఞ ఏమిటే ఇటేగా.
ఏంటమ్మా అర్థం లేకుండా నువ్వు మాట్లాడితే? అది నీకు బిడ్డలాంటిదే కదా. పెళ్ళా ముందు మొగుడిని ఇంకో పెళ్లి చేసుకోమంటావా? అదెంత బాధపడుతుందో చూసావా? పిల్లలు పుడితేనే మొగుడు పెళ్ళాలా? పిల్లలు లేని వాళ్ళు కాపురం చేయడం లేదా? ఇది మా ఇద్దరికి సంబంధించిన విషయం. దీని గురించి మాట్లాడేవో పెద్దరికం ఉండదు. ఏంటలా ఉన్నావు? మా అమ్మ చెప్పినట్టు ఇంకో పెళ్లి చేసుకుంటానా? నమ్ముతున్నావా నువ్వు?
ఏంటి ఇంకో పెళ్లి చేసుకుంటారా? దాన్ని చంపేను. ఏమండి, నేను మంచిదాన్ని కదా, నాకు పిల్లలు పుట్టలేదని ఇంకో పెళ్లి చేసుకుంటారా? చేసుకోరు కదూ. అబ్బా, మీరు బాధపడుతున్నారు ఏమిటండి? ఒక్కసారి నన్ను నెల తప్పనివ్వండి. వరుస తప్పకుండా సంవత్సరానికి ఇద్దరిని కని ఈ ఇల్లుని స్కూల్ చేసి అత్తగారి కళ్ళజోడు పీకించేపోతే అప్పుడు నన్ను అడగండి. కొంచెం నవ్వండి. సీతమ్మడు శ్రీరామ, మనసు సందడిగా ఉంది. ఆది తాళతో చిన్న పదవేనా?
అలే ఊరుకోండి. బోన్లో ఉన్న పులి దగ్గర చిన్న పిల్లోడు కూడా దూరంగా ఉండి మాట్లాడతాడు. ఆ విజయ్ ఎవరనుకున్నారు? సింహం మీద ఎక్కిన దుర్గమ్మ. దాని చేయి దగ్గర మెడబెట్టి దాన్ని తిడితే ఊరుకుంటుందా? ఆఫీసర్ గారు, తొలి వార్త ఈయన పీక ఊడిపోయి పోయారనే వచ్చింది. ఇంటి మీద జెండా కూడా దించేశాం.
రేయ్, అది వదిలేసిన బుర్రని నువ్వు తినేసేలా ఉన్నావురా బాబు.
చిచి దరిద్రం, మీ బుర్ర నేను ఎందుకు తింటాను? దానికి వేరే వాళ్ళు వస్తున్నారు.
ఎవరు?
పై నాయకుడు మన గవర్నమెంట్ మీద చెకింగ్ పంపుతున్న కేంద్ర పార్టీ బృందం.
Good morning. In today's headlines, the Prime Minister's visit to Andhra
అమ్మా, ఇంగ్లీష్ వార్తలు మన వార్తలు ఏమైనా వస్తున్నాం చూడమ్మా.
అలాగే.
Pradesh, India enters into semi-finals in Davis Cup. As per Andhra Pradesh Chief Minister's request, Prime Minister has agreed upon a visit to Andhra Pradesh.
నాన్న, ఈ న్యూస్ మందే. మన రాష్ట్రంలో పర్యటించడానికి మన నాయకులు శ్రీ నందనవర్మ ఆనందంగా అంగీకరించారు.
Higher official sources declared that the Prime Minister honor
వస్తాడు, ఎవరి కోసం వస్తాడు?
ఆయన 3 రోజులు రాష్ట్రమంతా అధికారికంగా పర్యటిస్తారని కేంద్రం అధికారికంగా ప్రకటించింది.
to Andhra Pradesh. He will also inaugurate a dog complex in Bharat.
చాలు చాలు, ఆ 3 రోజులు చాలు.
Prior to this, the Prime Minister suspended 5 members of the High Command who recently visited Andhra Pradesh.
అంతకు ముందే రాష్ట్రానికొచ్చిన కేంద్ర party బృందం సభ్యులు 5గురిని శ్రీ నందనవర్మ party నుంచి బహిష్కరించారు.
Official to make a visit
ఏంటి? ఎందుకు? ఎందుకమ్మా?
అదే నాన్నా, మొన్న నీ దగ్గరకు వచ్చారే కేంద్ర పార్టీ బృందం, వాళ్ళని పార్టీ నుండి తీసేశారంట.
ఎందుకు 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 అడిగమ్మా?
ఏమో నాన్నా.
మీరు పెంగులిచ్చినట్టు తెలిసిపోయిందేమో.
victims.
ఈడెక్కడి నుంచి వచ్చాడు రా బాబు?
కింద రేడియోలైన వచ్చానండి.
The Prime Minister
సారీ మేడం, అసలు ఇదంతా మేడం గారి వల్ల జరిగింది.
సీతమ్మడు శ్రీరామ, మా ఆయన లాంటి బట్టలు వేసుకున్నావు కాబట్టి ఊరుకున్నాను, లేకపోతే ఉతికి పడేసేదాన్ని.
Shanti,
అది కాదు మేడం, మా వాళ్ళు ఎంత అడిగినా సరే మీ వివరాలు కానీ మీ వారి పేరు కానీ చెప్పలేదుగా.
ఎలా చెప్తారయ్యా? మొగుడు పేరు పెళ్ళాం ఎక్కడ పడితే అక్కడ దొంగలకి, ఇన్స్పెక్టర్లకి, రౌడీలకి అందరికీ చెప్తుందా? అందుకే చెప్పలేదు.
Thank you inspector. మేము వస్తాం.
Okay sir.
పద, తీసుకో.
నా చట్టి.
ఏమండి ఇలా రండి.
ఏంటి?
రాత్రి భోంచేశారా?
చేశాను.
శనివారం పూట భోంచేశారా? అందుకే మనకి పిల్లలు జల్లు పుట్టడం లేదు. నా వ్రతం అంతా పోయింది.
ఇదిగో ఇక నుంచి ఆది సోమ మంగళ బుధ అన్ని వారాలు మానేస్తాను. నువ్వు పద, ముందుకు వెళ్దాం.
పిల్లల కోసం అండి.
అయ్యో సరే రా వెళ్దాం.
ఏమండి, రాత్రి నాకు చంటికి ఎంత భయం వేసిందో తెలుసా? కరెంటు కూడా లేదు. ట్రాన్స్ఫారం మీద తాటి చెట్టు పడిపోయిందంట. రాత్రంతా ఇక్కడ పోలీసులు ఒకటే ఉరుకులు పరుగులు. మీరు కూడా అంతేనా?
అబ్బా ముందు నువ్వు పద.
వినండి, నేను చెప్పేది వినరండి. అసలు ఏమైందంటే చంటి వెళ్ళు, ఇక్కడికి ఎందుకు వచ్చావే? చంటి వెళ్ళు వెళ్ళు. మేమిద్దరం మారిపోయామని అందరికీ తెలిసిపోతుంది. విజయమ్మ కూడా నేను బాగా చూసుకుంటుంది. మన ఇల్లంతా బాగా చూపించు. వెళ్ళిపోవే. అయ్యో ఎవరైనా చూస్తారు, నీకు దండం పెడతాను. వెళ్ళు చంటి, వెళ్ళు. ఎవరైనా చూస్తారు.
చంటి ఎరా ఒక్క రోజులో జైలు ఫుడ్కి అలవాటు పడిపోయావా? కమాన్.
సీతమూడు శ్రీరామ, అంతా మంచి జరిగేలా చూడుతాను.
ఏటమ్మా నా వంటగదికి వస్తున్నా సెకింగా? మన ఉబుసు బోక పులిచింతల సంతలో ఫ్రూట్ కొనుక్కున్న వాయించుకోవడానికి, అదొక్కటి తప్ప లోపల ఇంకేమీ లేదు. మేమేం జైలు నుంచి రాలా దొంగ సొమ్ము దాచుకోవడానికి. ఏంటి ఉరిమిందా అర్జున పలుకుడ పార్థ కిరీటి.
అర్ధరాత్రి రోడ్లమ్మట తిరగడాలు, జైలుకెళ్లడాలు మా ఇంటా వంట లేవమ్మా. మీ కోడలు గొడ్డు మోతుదని లోకులంతా కాకుల్లా పొడుస్తున్నా ఇన్నాళ్ళు నోరు మూసు కూర్చున్నాను. ఈ రోజు మీ కోడలు జైలుకెళ్ళింది, బరి తెగించిందని లోకులంతా అంటూ ఉంటే ఏ గోతులో పడి చావాలో తెలియటం లేదు.
చావడానికి గొయ్యి దొరకటం కష్టమేం కాదు ఈ రోజుల్లో. అయినా నా కోసం మీరు చావడం ఏమిటి? జైలుకెళ్ళింది నేను. నేను బిడ్డలు కనపోతే నన్ను గొడ్డుమూత్రాలంటారు. మీకెందుకు కష్టం? నన్ను ఎక్కువ మాట్లాడించకండి అత్తయ్య గారు. తలుపులు జైలుకి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఒకటే మగతగా ఉంది.
శాంతి,
సీతమూడు శ్రీరామ పైన ఉన్నారా?
ఏందే ఓలప్ప, తెంగర బుచ్చి తిరణాలకెళ్తే గారెంత నాగరం బోరెంత ఉబ్బిందని ఏమిటి తంతు? ఏంది దెయ్యపు సుబ్బడింది? ఇంటికి తిట్టిస్తారా? శ్రీరంగ రంగ రంగా.
ఏ తలుపులు, నీకు బుర్రుందా? ఈ గోడ మీద బట్టలారిద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? నేను చూశాను కాబట్టి కింద తీశాను. నేను చూడకుండా ఉంటే గాలికి ఎగిరి ఇక్కడి నుంచి కింద పడేది, ఎవరు తీసుకెళ్ళిపోయేవారు. డబ్బులు వేసుకుంటున్నావు, ఊరికి రావట్లేదుగా. సీతమూడు శ్రీరామ.
ఏంటి అలా చూస్తున్నా?
చూడకేం చేయనమ్మా, నేను కిందే ఆరేస్తాను పైన ఆరని చెప్పా. చెవిటోటి చెవిలో సెంగల మంత్రాలని నా మాట ఇంటేగా ఈ గంగా భాగీరథి. ఆ తిప్పుకోగలప్ప, పిండి ఒలిపోగలదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నేను మాత్రం ఒడియాలు పైన పెట్టను, కిందే పెడతా. ఎందుకంటే ఎండిన ఒడియాలు గాలికి ఎగిరి కింద పడి అనుకో, నీ కోడలు పాడి దండకాలు నేను పడలేనమ్మా. ఎందుకంటే మా సంఘం తరపున ఎమ్మెల్యేగా నుంచున్నా బాగుండేది, ఆ తర్వాత మంత్రి కూడా కావచ్చట.
ఇదిగో చూడు, కింద ఏమైనా కనపడితే దూకేకు, ఎవరినైనా పిలు. అత్తగారు కాళ్ళు చేతులు విరగొట్టిందని అందరూ నన్ను ఆడిపోసుకుంటారు. ఇప్పటి వరకు పడ్డాయి చాలు తల్లి, చాలు.
హాయ్. సర్లేదా. సీతమ్మగుడు శ్రీరామ. అబ్బా, ఈ దోసకాయ కంకర్రాయా లేవడుతుంటాడు పెద్ద. ఆకలితో ఉంటాను, చచ్చిపోతానా? తినుమా చందమామ రావే, జాబిల్లి రావే, తినుమా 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 తిను తిను.
శాంతి, ఎంత నీ పెంపుడు కుక్క పిల్లైనా మరీ డైనింగ్ టేబుల్ ఎక్కించకూడదు. పోలీస్ యూనిఫామ్ ఎంత నీట్గా ఉండాలో మనం తినే తిండి కూడా అంత శుభ్రంగా ఉండాలి.
ఊరుకోండి, చిన్నప్పుడు మన అమ్మ నాన్న మనకు అన్నం పెట్టకపోతే మనం ఇంత పెద్దవాళ్ళం అయ్యేవాళ్ళమా?
ఏ శాంతి, ఆ చెయ్యలా ఉంచు ఉంచు, నేను తినిపిస్తా.
వద్దండి, తింటానులే. వద్దండి, నేను తింటాను. అయ్యో వద్దండి.
చూసావా, ఇది మామూలుగా మారిపోలేదు. మన స్టేషన్లోకి వచ్చిన పులైనా పిల్లైపోవాల్సిందే.
ఇది తిండా? ఈ డోనేటా? ఎంత కష్టపడి జైలుకొస్తారు. ఇంకొకసారి ఇలాంటి తిండి పెట్టారో ఇన్స్పెక్టర్ గారు చెప్తాను.
సార్, పిల్లి కాదు పులే.
పోనుకొచ్చినట్టు అయిపోయింది బాబు, నాకే భయం వేసింది. ఆకలేస్తుంది. శనివారం అనుకుంటే పోలా. కమలాకు చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే.
వయసులో ఉన్నప్పుడు మేం ముష్టివాడికి బియ్యం వేయడానికి కూడా గడప లోపల నుంచే తల వంచుకుని వేసేవాళ్ళం. ఇలా తెగబడి పోలీస్ స్టేషన్ల వెంట రోడ్లంట ఎప్పుడూ తిరిగి ఎరగం మేం.
నేను అంతే, నాకు 17 దొర్లేదాకా బయట గాలి కూడా సోకలేదు. ఊరికి శాలించి.
ఇదిగో అమ్మాయి, చెప్పేది నువ్వు. నీకు పిల్లలు పుట్టే రాతలేదని డాక్టర్ చేత రాయించేశాను. ఒరే తమ్ముడు, మనం అనుకున్నది చెప్పరా.
సమత్తాండి సారంగి సాపెక్కడానికి సిగ్గెందుకని నాకు భయం ఏంటి? తెగేసి చెప్తున్నా. నీ మొగుడిని లోకు చేసి ఆడిస్తున్నావు. వాడు అడగడు కనుక నేను అడుగుతున్నా. నీకెలాగూ పిల్లలు పుట్టే రాత్రి కనుక మీ ఆయన ఇంకో పెళ్లి చేసుకోవచ్చని ఓ కాగితం ముక్క రాసి నా ముఖాన బారే. ఇంకో చంద్రబింబాన్నిచ్చి పెళ్లి చేస్తాం. ఈ క్షణంలో ఇది జరిగిపోవాలి. రాసి. ఓలమో ఓలమో రావులమ్మ నెల తప్పితే ముత్యాలమ్మ మాడుకైతుందని ఇది ఎక్కడ సంతే.
ఈ క్షణం నుంచి గొడ్డు మూత్రాలు ఈ ఇల్లు పిల్లలేని ఇల్లని ఈ నటింట్లో వినబడిందో మీ శాల్తీలు కనపడో జాగ్రత్త.
రాములు, నువ్వు ఇంటికెళ్ళు.
పడిపోయారా? అయ్యో పాపం.
శాంతి, ఏంటిది?
ఏమీ లేదండి, తలుపులు బాబాయ్ బూజుదలిపోయి బోర్లా పడిపోయాడు. మీ అమ్మగారేమో యదవా చవటాన్ని తిడుతుంటే నేను వద్దు అన్నాను. మీరు రండి.
చూస్తూ తులపచ్చగా బూజు
దూలం దులిపితే దూల తిరిందని బూజ ఒకటే తక్కువైంది. అబ్బా కోసాలు కదిలిపోయింది. Arjun పల్గొన పార్థ. ఓలప్ప, ఏం జరిగింది? నాకేం అర్థం కావటం లేదు.
దీనికేదో అమ్మ సిట్టు ఆవహించినట్టుంది.
ఏమోని, అది ఇసిరి కొట్టిన దగ్గర నుంచి నాకు 1 3 కింద కనపడుతున్నాయి బాబు.
ఉంది కదా,
అందుకే చెప్పాను కళ్ళజోడు పవర్ తగ్గిందే చూపించుకో అని. ఇంతేగా, నిక్షేపంలా పిల్ల గదిలో నిద్రపోతుంటే లేదని కంప్లైంట్. నేను పడలేను బాబు, నువ్వు వెళ్ళి అమ్మాయిని చూసుకో.
ఏ నోర్మై,
నీ జిమ్మాడా, నువ్వే కదరా లేదని చెప్పింది, నువ్వే కదరా, నువ్వే కదరా ముదరష్టపోడా.
ఏందే డీజేమే పడిపోయింది. నువ్వే నువ్వేనే నువ్వేనే బొసల పెరిగా బొసల పెరిగా.
నన్ను గొడ్డు మూతురాలని అందరూ అంటుంటే నేను ఏడుస్తూ ఉండాలా? ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటారా? బాబు, బాబు, ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటారా? బాబు, ఆయన ఇంకో పెళ్లి
ఓ అప్పవు, గోడ మీద పిల్లి గోనెంత చించిందని నీ కోడల భంగిమలు చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది.
ఖచ్చితంగాను మనం అనుమాన పడితే ఎలాగరా, కానీ వాణ్ణి నమ్మాలిగా.
వంకాయ వంకాయ నీకు పుచ్చే అంటే పచ్చిరయ్యలో కలిసిపోద్దులే అందట. దాని పుచ్చు ఆడి నమ్మేలా మన పట్టి చూపాల. నేను అదే పని మీద ఉంటా.
ఆగు. అయ్యయ్యో, నా ఇల్లు నవ్వులు పాలైపోయింది బాబు. నా ఇంటి కోడలు ఇలా చేస్తూ ఉంటే నేను ఈ వీధిలో తలెత్తుకు ఎలా తిరగలను?
అప్పా ఓలప్పో, నాకు కూడా సలవరాయి జీవ సమాధి కట్టేసి ఆ తర్వాత నువ్వు సావే.
నేను రైలు కింద పడిపోతాను.
హంసలాలు వెళ్ళిపోయాక కాకిలా కలకాలం నీ బతకలేనే.
నోర్మైండి. ఇప్పుడేం జరిగింది? ఇప్పుడేం జరిగిందని రచించుకుంటున్నారు?
ఇంకా ఏం జరగాలమ్మా? ఇక లాభం లేదు. నా కొడుకుని ఇంకా కష్టపెట్టలేను. వాడికి నా మేనగోడల్నిచ్చి వెంటనే పెళ్లి చేస్తాను.
సిగ్గిడిచిన గద్ద సీమకంత పెద్దని జరిగింది చాలదు.
నోర్మయ్.